Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ముఖ్యమంత్రి Revanth రెడ్డి ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ, చిట్చాట్లో మాట్లాడుతూ, ఇక వచ్చే ఎన్నికల్లో కూడా, అంటే 2028 ఎన్నికల్లో కూడా బీజేపీతోనే మాకు పోటీ, అదే BRS party out, BRS party ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని ఆయన చెప్పేశాడు. ఇది నిజమా కాదనేది పక్కన పెడదాం, అదొక చర్చ. బట్ బీఆర్ఎస్ పార్టీ అవుట్ అయిపోయింది అంటే బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, సో ఇక మేము బీజేపీతోనే కొట్లాడవలసి ఉంది, బీజేపీతోనే మాకు పోటీ అని అనడం వెనుక ఒక పెద్ద రాజకీయం ఉంది, ఒక యుద్ధ వ్యూహం ఉంది, ఒక ఏమంటాం మనం యుద్ధ తంత్రం ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. అంటే నిజానికి మనకు విజిబుల్గా కనిపిస్తుంది ఏంటంటే రాష్ట్రంలో బలాబలాల రీత్యా బలంగా ఉన్న పార్టీలుగా బీఆర్ఎస్, Congress కనిపిస్తున్నాయి. బీజేపీ వెనుక అంటే థర్డ్ ప్లేస్లో ఉన్నట్టుగా మనకు ఒక ఇంప్రెషన్ ఉంది. కానీ ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిచే విధమైన ధోరణితో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయని కారణంగా బీఆర్ఎస్ పార్టీ పైన ఇటువంటి నిందలు వేయడానికి ఆస్కారం కలుగుతోంది. ముఖ్యమంత్రి Revanth రెడ్డి అయినా మరొకరైనా కూడా బీఆర్ఎస్ పార్టీని నిందించడానికి, బీఆర్ఎస్ పార్టీని చెండాడడానికి ఇప్పుడు స్కోప్ వాళ్ళే ఇచ్చినట్టుగా మనకు కనబడుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది. సో బీఆర్ఎస్ పార్టీ ఇక పోటీలో ఉండే అవకాశం లేదు, బీఆర్ఎస్ పార్టీ అసలు ఎక్కడుంది అని కూడా Revanth రెడ్డి ప్రశ్నిస్తున్నారు. సో నెక్స్ట్ ఎలక్షన్స్ నాటి కూడా, అంటే రాజకీయాల్లో, అంటే తెలంగాణ రాజకీయ బలాబలాల్లో మొత్తం మీద Revanth రెడ్డి చేస్తున్న పని ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని ఏదో రకంగా దాన్ని పక్కకు జరిపేస్తే, సో బీజేపీ స్క్రీన్ పైకి తీసుకొచ్చి, అంటే బీజేపీకి ఎక్కువ దానికి బలం ఉన్నట్టుగా ఒక ప్రచారం చేస్తే, ఒక ఇంప్రెషన్ ఇస్తే, అప్పుడు రెండు జాతీయ పార్టీల మధ్య పోరాటంగా 2028 ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు ముఖ్యమంత్రి వ్యాఖ్యల ద్వారా అర్థమవుతోంది. ఇది దీనికి సంబంధించి వాతావరణం ఏంటి? ఇది నిజంగా కూడా Revanth రెడ్డి అనుకున్నట్టే జరిగే అవకాశం ఉంటుందా? బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఏది నిర్వీర్యమైపోతుందా? ఆ పార్టీ బీజేపీలో విలీనమవుతుందా? లేకుంటే ఆ పార్టీ మరో విధంగా బలహీనపడిపోతుందా అన్నది వేరే విషయం. బట్ ఇక్కడ ఏంటంటే ఎప్పటికైనా సరే బీఆర్ఎస్ పార్టీతోనే థ్రెట్ ఉందని Congress పార్టీకి తెలుసు. Congress పార్టీకి తెలంగాణ వరకు, అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మనం ఎవరం ఎన్ని మాట్లాడుకున్నా కూడా అది ప్రాంతీయవాదం అనే ఒక సెంటిమెంట్తో పుట్టిన పార్టీ కనుక ఆ పార్టీకి తల్లి వేర్లు ఇంకా బలంగానే ఉన్నాయి. ఎక్కడో చోట ఆ పార్టీ క్యాడర్ కూడా కొంత కనెక్టే ఉన్నారు. సో అంత త్వరగా ఆ పార్టీని నిర్మూలించడం సాధ్యం కాదు, బలహీనపరచడం సాధ్యమవుతుంది. అది బీజేపీ ఎట్లాగూ చేస్తోంది. అంటే బీఆర్ఎస్లో పొటెన్షియల్ ఉన్న వాళ్ళను ఎట్లా తమ వైపు లాక్కోవాలనే పనిలో బీజేపీ ఉంది. Congress పార్టీ కూడా ఆ పని చేస్తోంది. అంటే బీఆర్ఎస్ పార్టీ థ్రెట్ అని బీజేపీ కూడా అనుకుంటోంది, Congress కూడా అనుకుంటోంది. కనుక ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి చేస్తున్న పని ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని ఏదో రకంగా పక్కకు దాన్ని అంటే గ్రౌండ్ నుంచి పక్కకు జరిపేసి దాన్ని పెవిలియన్కు పంపించేసి మనిద్దరం కొట్లాడుకుందాం అనే ఒక వాతావరణము వచ్చే విధమైన వ్యాఖ్యలుగానే మనకు Revanth రెడ్డి వ్యాఖ్యలు మనకు కనిపిస్తున్నాయి. చూడాలి భవిష్యత్తులో ఏ రకంగా రాజకీయ సమీకరణాలు మారే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నిజంగానే Revanth రెడ్డి చెబుతున్నట్టుగా పూర్తిగా బలహీన పడిపోతుందా, పూర్తిగా చితికిపోతుందా, శిథిలమైపోతుందా? అప్పుడు ఆ ప్లేస్ని, ఆ స్పేస్ని బీజేపీ ఆక్రమించే అవకాశం ఉంటుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది. Thank you very much.